అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 58. అభయ్ అక్షర్ని దగ్గర లాక్కుని తన భుజం చుట్టూ చెయ్యేసి ఇప్పుడు పెద్దమ్మ అంటాడు నవ్వుతూ. అక్షర అభయ్ చేయిని విసిరికొట్టి నన్ను లోపలికి వెళ్ళనిస్తారా లేదా అంటుంది కోపంగా. సుందరమ్మ అబ్బా ఒక్క నిమిషం ఆగక్షర అని హారతిచ్చేసి నీ మొగుడు పేరు చెప్పి లోపలికెళ్ళు, ఇంకా నిన్నెవ్వరూ ఆపరు అంటుంది ఆవిడ. అక్షర ఆవిడ వైపు కోపంగా చూస్తూ చెప్పకుంటే లోపల పంపవా అంటుంది. సుందరమ్మ పంపను, మా వాడి పేరు చెప్పి కుడికాలు లోపలికి పెట్టిరా అంటుంది. అక్షర అయితే నేను ఇంట్లో అడుగుపెట్టను, నేను వెళ్ళి మా పెదనాన్న ఇంట్లో ఉంటా అని వెళ్ళిపోతుంటే అభయ్ అక్షర చేయి పట్టుకుని దగ్గరికి లాగి తనని రెండు చేతుల్లో తీసుకుని నేను నా భార్య అక్షర వచ్చాం అని చెప్పి లోపలికి తీసుకెళ్తాడు. ఊరిలో అందరూ వాళ్ళని చూసి నవ్వుతుంటే వెనకే వచ్చిన పావని గారు అది చూసి కోపంగా లోపలికి వెళ్తారు. అభయ్ అక్షరని దింపి వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని చెప్పి వెనక్కి తిరగగానే పావని గారు కోపంగా, ఎందుకురా దాన్ని అంత ఇబ్బంది పెడుతూ బాధ పెడుతున్నావు? నా కూతురు ఇష్టం లేకుండా తనని టచ్ చేసిన, తన కంట్లో కన్నీళ్లు చూసినా నేను మనిషిని అన్న విషయం మర్చిపోతా అంటారా ఆవేశంగా. అభయ్, ఎందుకత్తా అంత కోపం ఆవేశం? అది నా భార్య, నా ప్రాణం, దాన్ని నేను బాగా చూసుకుంటాలే, కానీ నువ్వు ఊరికి బయలుదేరు, మహిళా సంఘం ఎలక్షన్స్ అంట కదా అంటాడు. పావని గారు, రేయ్ నేనేం మాట్లాడుతుంటే నువ్వేం మాట్లాడుతున్నావు అని అరుస్తుంటే అప్పుడే వచ్చిన శివకృష్ణ గారు, పావని అక్షర్ చెప్పింది కదా, తనే కాల్ చేస్తాను అప్పుడు రమ్మని, మనం వెళ్దాం పదా అని ఆవిడ్ని బలవంతంగా అక్కడి నుండి లాక్కెళ్తారు. వాళ్ళు వెళ్ళగానే సుధాకర్ గారు వచ్చి, మిగతా పనులు ఏమున్నా సాయంత్రం చూసుకోవచ్చు, మీరు వెళ్ళండి, వాళ్ళు కాసేపు విశ్రాంతి తీసుకుంటారు అని ఊర్లో వాళ్ళందరినీ పంపించేస్తారు. అందరూ వెళ్ళగానే సుధాకర్ గారు అభయ్ వైపు తిరిగి, ఏమన్నా ప్లాన్ వేసేవారా? మీ ఇద్దరు పిచ్చి ఆలోచనల వల్ల మీరు ఒకరికొకరు ఎంత దూరం అవుతారో అని ఎంత బాధపడ్డానో, నాతో ఒక మాట కూడా చెప్పలేదు కదరా అంటారు. అభయ్, ఆహా నువ్వు నీ కూతురు చెప్పారు, మరి నువ్వు లేకుండా నేను ఉండలేనే, అందుకే మనం పెళ్లి చేసుకుందామే అని అడగటానికి వస్తే తన్ని తరిమేసింది రాక్షసి. ఆ క్షణం నా మీద దానికి ప్రేమ చచ్చిపోయిందేమో అని నిజంగా భయమేసింది మామ. కానీ ఎప్పుడైతే అది మళ్ళీ నా దగ్గరకు వచ్చిందో అప్పుడే ఫిక్స్ అయ్యా, దాన్ని నేను వదులుకోకూడదు అనని అంటాడు ఆనందంగా.
సుధాకర్ గారు, అక్షర నీ దగ్గరకు వచ్చిందా, ఎప్పుడురా అంటారు. అభయ్ నవ్వుతూ పొద్దున్నే 4ంటికి వచ్చింది అంటాడు. సుధాకర్ గారు, అవునా, నేను గుమ్మాలోనే ఉన్నా కదరా, నాకు తెలియకుండా తనెప్పుడొచ్చింది అంటారు. అభయ్, మీరు మా గురించే బాధపడుతూ మీ ఆలోచనలో మీరుండగా వచ్చింది అని రాత్రి ఏం జరిగిందో చెప్తున్నాడు. నేను మీకు చెప్తాను. అభయ్ వెళ్ళిపోయిన తర్వాత అక్షర బెడ్డ మీద కూర్చుని పెళ్లి చేసుకుందామంట, ఇన్ని రోజులు వెనకబడితే పట్టించుకొని కూడా లేదు, కానీ ఇప్పుడు మాత్రం వచ్చి పెళ్లి చేసుకుందాం అనగానే ఓకే బావా అని ఎగిరి గంతేసి ముద్దు పెట్టుకోవాలా? నీలో ఉన్న ప్రేమని బయటికి తీసుకురావడానికి ఒక పక్క నీ చెల్లెలు చెప్పి, ఒక పక్క మా పెదనాన్న నీకు భరోసా ఇచ్చి, ఇంకో పక్క నేను ప్రణీత్తో పెళ్ళికోకే చెప్పి ఇన్ని చేస్తే నువ్వేమో రేపు పొద్దున్న పెళ్ళి పెట్టుకుని ఇప్పుడొచ్చి పెళ్లి చేసుకుందాం అని సింపుల్గా అడిగేస్తావా అని తిట్టుకుంటూ ఉండగా బెడ్ మీద బ్లడ్ కనిపించి తన చేతులు చూసుకుంటుంది. తన చేతికి ఏమీ లేకపోవడంతో అభయ్కి దెబ్బ తగిలిందని అర్థం అవ్వగానే తన దగ్గరకు వెళ్ళాలని పరుగున బయటకు వస్తుంది. అంతలోనే ఇప్పుడేగా వెళ్ళాడు, నేను వెంటనే వెళ్తే డౌట్ వచ్చేస్తుంది, అంతేకాకుండా పడుకోకుండా మెలుకునే ఉంటాడు అని మళ్ళీ వెనక్కి వచ్చేసి కరెక్ట్గా 4 అవుతుందనగా మెల్లిగా బయటకు వచ్చి సౌండ్ చేయకుండా అభయ్ ఇంటికి వెళ్తుంది. తను వెళ్ళేసరికి అభయ్ అక్షర ఫోటోని గుండెల మీద పెట్టుకుని దాన్ని గట్టిగా పట్టుకుని పడుకుని ఉంటాడు. అభయ్ మెలుకుని ఉన్నాడేమో కనుక్కోవడానికి డోర్ సౌండ్ చేసి తనకి కనిపించకుండా డోర్ వెనకనే దాక్కుంటుంది. అభయ్ అస్సలు కదలకపోయేసరికి నిద్రపోతున్నాడు అని కన్ఫర్మ్ చేసుకుని దగ్గరకు వెళ్తుంది. అభయ్ గుండెల మీద తన ఫోటోను చూడగానే అక్షర పెదవులపైన చిన్న నవ్వు చేరుతుంది. తన నుండి అక్షర దూరం అయిపోతుందేమో అనేలా అపురూపంగా పట్టుకున్న అభయ్ గుండెల మీద ఉన్న ఫోటోని తన చేతికి గాయం చూడాలని అక్షర మెల్లగా ఆ ఫోటోని తీసి పక్కన పెడుతుంది. అప్పుడే అభయ్కి మెలకు వస్తుంది. అంతలోనే తన చేతి మీద అక్షర చేయి పెట్టడం చూడగానే తనకు అర్థమైపోతుంది అక్షర వచ్చిందని. అందుకే కదలకుండా అలానే పడుకుంటాడు. అక్షర హాల్లో ఉన్న ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకొచ్చి చేతికైన గాయం చూసి ఇదెలా అయ్యిందబ్బా అనుకుంటూ ఉండగా మార్నింగ్ సామ్రాటు సామ్రాట్ని వెంటపడుతున్నప్పుడు అభయ్ని పక్కకు తోయడం, తను బ్యాలెన్స్ చేసుకోలేకపోవడం, చెయ్యి గోడకున్న మేగుచ్చుకోవటం గుర్తుకు వచ్చి దాన్ని ఎంత పెద్ద చేసుకున్నాడే అన్న కోపం కూడా వచ్చేస్తుంది. అభయ్ వైపు కోపంగా చూస్తూ మెల్లగా దాన్ని క్లీన్ చేస్తూ, నీకు కోపం మరీ ఎక్కువయింది బావా. చిన్నగా తగిలిన దెబ్బ ఇంత పెద్దగా అయ్యిందంటే కారణం నువ్వే. మళ్ళీ దీన్ని ఎక్కడో ఏదో చేసుకున్నావు. ఈ కోపం నిన్ను నన్ను దూరం చేయాలనుకున్న వాళ్ళ మీద చూపించకుండా నీ మీద నువ్వు చూపించుకుంటే ఎలా? అయినా ఇన్ని రోజులు ప్రేమ లేదు కానీ ఒక్క రోజులో నీకు నా మీద ప్రేమ వచ్చేసిందా లేక ధైర్యం వచ్చేసిందా? అలా డైరెక్ట్గా వచ్చేసి మనం పెళ్లి చేసుకుందాం అని అడిగేశావు. నువ్వు అడగగానే ఒప్పుకుంటాను అని ఎలా అనుకున్నావు బావా? నా ప్రేమని నువ్వు గుర్తించలేదని కాదు బావా నా బాధ, నన్ను నువ్వు అర్థం చేసుకుంది ఇదేనా అని కోపం, నా మీద నమ్మకం లేకుండా పోయిందనే ఉక్రోషం. చైత్రికని ఇక్కడ తీసుకుని వచ్చినప్పుడే నాకు తెలుసు తను చాలా పెద్ద ప్రమాదంలో ఉందని. ఇలాంటి రోజు ఒకటి వస్తుందని నేను ఎప్పుడో ఊహించాను బావా. తన గురించి, తనని వెతుకుతున్న వాళ్ళ గురించి సామ్రాట్ ద్వారా ఎప్పటికప్పుడు నేను కనుక్కుంటూనే ఉన్నాను. సామ్రాట్ ఎవరో నీకు తెలుసా బావా? వాడు నా బెస్ట్ ఫ్రెండ్. నీతో ఈక్వల్గా నా లైఫ్లో వాడికి స్పెషల్ ప్లేస్ ఉంది బావా. నీతో ఈక్వల్ అంటే not in love. నా లవ్, క్రష్, హస్బెండ్ లైఫ్ ఎప్పటికీ నువ్వే బావా. అలాంటిది అదెవరో నన్ను చంపేస్తాను అని నిన్ను బెదిరిస్తుంటే నేను నిన్నెలా వదులుకుంటాను అనుకున్నావు? మొద్దు, ఇదంతా నేను పెద్దన్న కావాలని ఆడుతున్న నాటకం. అంటే నీ ప్రేమను బయటపెట్టించడానికే అనే కాదనుకో, ఇలా ఎవరు చేస్తున్నారో కనుక్కోవడానికి, వాళ్ళని బయటకు రప్పించడానికి కూడా. అందుకే ప్రణీత్తో పెళ్లి వరకు తీసుకుని వచ్చాను. నీకై నువ్వు నా మీద ప్రేమ రియలైజ్ అయ్యి నా మెడలో తాళి కట్టాలని అనుకుంటున్నాను. కాకపోతే నీ చెల్లి చెప్పిందనని, మీ మామ చెప్పాడని నా దగ్గరకు వచ్చావు చూడు, అక్కడ కోపం వచ్చింది. నన్ను బాగా ఏడిపించావు కదా, అందుకే నీకు కూడా చిన్న డోసు ఇద్దామని అలా చేశాను. ఇప్పుడు కూడా నిన్ను నిద్ర లేకుండా డైరెక్ట్గా కాకుండా ఇలా ఎందుకు చెప్తున్నానో తెలుసా? నిజంగా నేను నీకు దూరం అయితే నువ్వేం చేస్తావో, ఎలా రియాక్ట్ అవుతావో చూడాలని బావా. రేపటి రోజున ఇంకొక ప్రాబ్లం ఏదైనా వస్తే మళ్ళీ నాకు ఏమైనా అవుతుందో లేక ఇంకేదో రీజన్తో నన్ను వదిలేసి వెళ్తే అప్పుడు నేను ఇంత స్ట్రాంగ్గా ఉండనేమో, తట్టుకోలేను కూడా బావా. అందుకే ఇది నీకే కాదు, నాకు కూడా ఒక అగ్ని పరీక్ష. నాకు నా ప్రేమకి, నీ మీద నాకున్న నమ్మకానికి ఒక క్రిటికల్ టెస్ట్. ఇందులో నువ్వే గెలుస్తావో లేక నేను గెలుస్తానో లేక మన ప్రేమ గెలుస్తుందో చూడాలనుకుంటున్నా బావా. కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు నీ ప్రేమ నాతో లేని రోజుని అక్షర్ కూడా ఉండదు. లవ్ you బావా, లవ్ you so much అని నుదుటను ముద్దు పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అక్షర్ వెళ్ళిపోగానే అభయ్ లేచి, నువ్వు చెప్పింది చాలా కరెక్ట్ బుజ్జి. మన ప్రేమకి పరీక్ష అవ్వాలని కాదు, మనకు కాదు, నీకోసం నువ్వు సేఫ్గా ఉండడం కోసం ఆలోచించానే కానీ నీ ప్రాణం నా మీద ఉందని మాత్రం తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు తెలుసుకోవడం నిన్ను నేను దూరం చేసుకుంటే నీకు నీ ప్రేమకి నేను విలువ ఇవ్వనట్టు, అప్పుడు నువ్వు ఓడిపోయినట్టు. నా బుజ్జి ఓడిపోకూడదు, తను గెలవాలి, తనతో పాటు తన ప్రేమ కూడా గెలవాలి. అప్పుడే ఈ అబ్బాయి గెలుస్తాడు. నాకు తోడుగా నువ్వు ఉంటే నేను ఏమైనా చేస్తానురా. ఈ అబ్బాయి ఎప్పటికీ అక్షర్కే సొంతం, అలానే నా అక్షర్ ఎప్పుడూ ఈ అబ్బాయికే సొంతం. రేపు నిన్ను గెలిపిస్తాను, లవ్ you బుజ్జి అని నవ్వుకుంటూ హ్యాపీగా పడుకుంటాడు. ఇది మామ జరిగింది. నా బుజ్జి నాకు దూరం అయ్యే పరిస్థితి వస్తే కానీ నాకు తెలియలేదు. అది లేకుంటే నేను కూడా ఒక్క క్షణం కూడా బతకలేనని తనే నా బలహీనత అనుకున్నానే కానీ తనే నా బలం అని తెలుసుకోలేని మూర్ఖుడిని అయిపోయాను మామ. అందుకే దాన్ని నా నుండి ఎవ్వరూ వేరు చేయకుండా ఈ సిచ్యువేషన్ని వాడుకోవాలని ఫిక్స్ అయ్యి దానికి తాళి కట్టేశాను అంటాడు నవ్వుతూ. సుధాకర్ గారు, ఈ విషయం మాత్రం నాతో చెప్పలేదురా నా కూతురు. నైట్ నీతో కోపంగా మాట్లాడినప్పుడు నిన్ను వెళ్ళపని చెప్పినప్పుడులా చాలా భయం వేసింది. తను నా చెప్పిందోటి చేస్తుందోటి, కానీ తనని తానే ఇలా పరీక్షించుకుంటుందని మాత్రం అనుకోలేదు. ఏది ఏమైనా నా కూతురు గెలిచింది. తన ప్రేమించిన వాడే తనకి భర్తగా వచ్చాడు. ఆ సంతోషం చాలు, ఇంకా నేను పోయినా పర్వాలేదు అంటున్నప్పుడు అక్షర అక్కడికి వచ్చి గట్టిగా పెదనాన్న అని అరుస్తుంది అక్షర. ఇంకా ఉంది, ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.